బైబిల్ చదువుట, పరిశుద్ధ గ్రంథమును చదవలసిన వారమై ఉన్నాం. సజీవుల గుంపులో ఉంటున్న మీరు ప్రభువు చెబుతూ ఉన్న మాట ఏంటంటే, సమయము సమీపించి ఉన్నది కాబట్టి ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొనువాడు ధన్యులు అని రాయబడి ఉంది. రాకడ వధువుగా ఎత్తబడాలంటే, మేఘము పైన మనము కొనిపోవాలంటే మొదటిగా మనం ఏం చేయాలంటే దేవుని వాక్యమును మనము చదవలసిన వారమై ఉన్నామని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఫాదర్ ఎం దావదాసయ్య గారు మరి తెలుగు క్రైస్తవ కీర్తనలో రాస్తూ మరి ఏమంటూ ఉన్నారంటే, మరి వాక్యాహారము తినని ఎడల బలమాత్మకు లభించుట ఎట్లు అన్నారు. వాక్య గ్రంథములోని దేవుని పలుకులు వెనక నడుచుట ఎట్లు అన్నారు. కాబట్టి వాక్యము.